దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పేదల అభ్యున్నతి కోసం దివంగత నేతలు వంగవీటి మోహన్ రంగా, కనకం వెంకయ్యలు జీవితాంతం కృషి చేశారని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శి అద్దంకి రోడ్లో పంచాయతీరాజ్ కార్యాలయం వద్ద దివంగత నేతల విగ్రహాల ఏర్పాటుకు ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ వంగవీటి మోహన రంగా పేద ప్రజల అభ్యున్నతి కోసం జీవితాంతం కృషి చేసి వారి హృదయాల్లో నిలిచారన్నారు. దివంగత నేత కనకం వెంకయ్య దర్శి పంచాయతీ సర్పంచ్గా సుమారు 20 ఏళ్లు పనిచేసి పేదల అభ్యున్నతికి, దర్శి అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఆ మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేసే అవకాశం రావటం ఆనందదాయకమని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi MRO Shravan Kumar, municipal chairman Narapusetti Pichaiah, AMC chairman Daram Nagaveni Subbarao, Darsi society అధ్యక్షుడు కె చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ పనిదప్పు వెంకటరామయ్య, దర్శిపట్నం టీడీపీ అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, కౌన్సిలర్లు కనకం శ్రీనివాసరావు, విసి రెడ్డి, ఎం శోభారాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.